Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే congress పార్టీ అధికారంలోకి వచ్చి, ఏదైతే congress టీజేఎస్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం ఇప్పటికే గడిచింది. మరి ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక పక్కనే congress ప్రజాపాలన అందుతూ ఉంది, ప్రజలంతా సుఖంగా ఉన్నారని చెప్తా ఉంటే, మరోపక్క brs ఈ congress అన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఈ వీళ్ళంతా చేస్తున్నది ఏం లేదు. ఇప్పుడు ఏదైతే ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఉద్యమ నాయకుడిగా వచ్చినటువంటి ఉద్యమం ఉవ్వెత్తుగా తీసుకుపోయినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారు కూడా మరి telangana తల్లి ఈరోజు ఏదైతే విగ్రహం ఉన్నదో అది congress తల్లి విగ్రహం అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి కోదండరామ్ సార్కి మరి కనపడట్లేదా కళ్ళకి మరి ఆ congress విగ్రహం అనేది కూడా క్లియర్గా సూటిగా brs నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మనతో పాటు ఈరోజు మాట్లాడడానికి టిజేఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి dharmarjun గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే.
ఇప్పటికీ congress ఒక సంవత్సరం కాలం పాలన పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళేం బంగారు telangana అయిపోయింది, గతంలో టీ TRS party BRS party ఏదైతే చెప్పిందో అదే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు congress పార్టీ కూడా ప్రజాపాలన అని చెప్పి క్లియర్గా ప్రజలంతా సుఖంగా ఉన్నారు ఉన్నారని చెప్తా ఉన్నారు. మరోపక్క brs ఏమో అసలు వీళ్ళు చేసింది ఏం లేదు, సంవత్సర కాలంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏం చేస్తలేరని చెప్తా ఉన్నారు. మీరు ఏ రకంగా చూస్తూ ఉన్నారు? మీరు కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి ఏ రకంగా చూస్తూ ఉన్నారు ఈ పాలన?
ప్రజలు పదేళ్ళ brs ఉరఫ్ టీఆర్ఎస్ పాలన, kcr యొక్క అహంభావపూరిత నిరంకుశ అవినీతి పాలనకు వ్యతిరేకంగా విసిగిపోయి ఉద్యమ ఆకాంక్షలు సాధించడంలో ఫెయిల్ అయిండు. ఎక్కడ కూడా వీళ్ళు ప్రజా ఆకాంక్షలు నెరవేర్చలేదు. కాబట్టి వాటి పరిష్కారం కొరకు ప్రజలు పోరాడుకున్నారు. kcr అణచివేసిండు. ఆ క్రమంలోనే congress పార్టీ ముందుకొచ్చింది, ఉద్యమ ఆకాంక్షలు నెరవేరుస్తా అని చెప్పేసి తీసుకొచ్చింది. ఆకాంక్షలు నెరవేరుస్తా అని చెప్పేసి congress పార్టీ తీసుకొచ్చింది. దాన్ని అందరం కలిసినాం, మద్దతు ఇచ్చినాం, మేము సపోర్ట్ చేసినాం. ఈ సంవత్సర పాలనలో congress ఇచ్చిన హామీలను ఒక్కటొక్కటిగా అమలు పెట్టడం అమలు చేయడం మొదలుపెట్టింది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే kcr చేసినటువంటి ఆర్థిక విధ్వంసం ఏదైతున్నదో మొత్తం telangana బడ్జెట్నంతా అప్పులపాలు చేసి కూర్చున్నాడు, మొత్తం విధ్వంసం చేసి కూర్చున్నాడు. ఏ శాఖ చూసుకున్నా అంతా లోపభూయిష్టంగా ఉంది. ఇవన్నిటినీ సెట్ చేసుకునే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. టైం పడుతుంది వాస్తవం, కొన్ని ఇంకా ముందుకు పోకపోవచ్చు, కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అంశాల వారీగా ఒక్కొక్క అంశాన్ని రంగంలోకి తీసుకొచ్చి ప్రాధాన్యతల మీద ప్రయత్నం చేస్తూ ఉన్నది congress పార్టీ. మేము ఆ మేరకు congress పార్టీకి సలహాలు ఇస్తూ వస్తున్నాం. ఇలా విద్యారంగ సమస్యల పరిష్కారం ఒక మొదటి స్టెప్గా పెట్టుకున్నాం. ఇలా విద్యా కమిషన్ ఏర్పాటు చేసినాం, యూనివర్సిటీ వీసీలను ఏర్పాటు చేసినారు, మొత్తం విద్యారంగాన్ని డెవలప్ చేసిండు ఒక పని మొదలైంది.
ఇలా మొత్తం నియోజకవర్గం ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది, సోషల్ వెల్ఫేర్ విద్యార్థులకు స్కాలర్షిప్ పెంచడం జరిగింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరొక వైపు వైద్య రంగం మీద మొదలుపెట్టిండ్రు, వ్యవసాయ రంగం మీద వ్యవసాయ కమిషన్ వేసింది. ఆ ధరణి మీద ఉన్నటువంటి మొత్తం ధరణి అనేదాన్ని ఒక కుప్ప చేసి పడేసిండ్రు. రికార్డు మొత్తం రెవెన్యూ వ్యవస్థ అంతా కుప్ప చేసిండ్రు. దాన్ని సంస్కరించి ఒక ప్రయత్నం మొదలుపెట్టింది. దానికి ఒక వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేసి మేధావుల సలహాలతోటి దాన్ని ఎట్లా పరిష్కరించాలని చూస్తూ ఉన్నది.
అంటే ఇప్పటికే సంవత్సర కాలం ముగిసింది, congress పాలన ముగిసింది. kcr అంటే రైతు బంధు, kcr అంటే ఆసరా పెన్షన్లు, kcr అంటే రైతు ప్రభుత్వం అనేటటువంటి అంశాలు అనేకం గతంలో చెప్పారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత ఒక రుణమాఫీ మాత్రమే కొంతవరకు, అంటే పూర్తిగా కాలేదని మీ congress టీజేఎస్ నాయకులే స్వయంగా చెప్తా ఉన్నారు. మరి ఏడాది congress పాలనలో అసలు సాధించింది ఏముంది? అంటే ఒక టీజేఎస్ పార్టీకి ఒక ఎమ్మెల్సీ పదవి వస్తే సరిపోయిందా? అంటే ప్రజలకు ఏం అక్కర్లేదా?
లేదు లేదు శ్రీకాంత్ గారు, మాకు ఎమ్మెల్సీ అనేది ఇష్యూనే కాదు. ఆయన మాకు ఆయన రాజ్యసభ ఇస్తా అన్నాడు, గవర్నర్ ఇస్తా అన్నారు. మాకు అసలు పదవి ఇష్యూ కాదు, మేము దాని గురించి మాట్లాడలే. మీలాంటి వాళ్ళు అట్లా కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము ఎమ్మెల్సీ అనేది ఒక పార్ట్, లాస్ట్ పార్ట్ మాకు.
అంటే ప్రజల నుంచి ఇట్లాంటి విమర్శలు వస్తే మీరు ఏం సమాధానం?
ప్రజల నుంచి ఏం రావట్లేమండి. brs సోషల్ మీడియా ఏదైతున్నదో కావాలని చెప్పేసి, ఎందుకంటే కోదండం విషయాలని మాట్లాడుతున్నాడు కాబట్టి వాడు నోరు మూపేయడం కొరకు ఇది కుట్ర. కానీ ఎమ్మెల్సీ మాకు ఇష్యూ కాదే బాబు, ఆయన ఇస్తా అన్నాడు కదా, ఎమ్మెల్సీ ఇస్తాను రాజ్యసభ. మేము ఆ రోజు కూడా లేవు, మేము ఈరోజు చెప్తున్నాం. ఆ రోజు ఆయనే ప్రజా సమస్యలు వినుంటే, అవకాశం కల్పించుంటే ఇంత సమస్య వచ్చేది కాదు. మా congress కంటే టీఆర్ఎస్ తోటి యాక్సెస్ ఎక్కువ అప్పుడు, కానీ వాళ్ళు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఇలా మేము చెప్పినాం కాబట్టే కదా మేము ఉన్నాం కదా. నువ్వు యాభై రెండు వేల ఉద్యోగాలు మేము వేయించుకోగలిగినాం కదా, నువ్వు ఎందుకు వేయలేదు? యాభై రెండు వేల పోస్టులు వేయించుకోగలిగినాం కదా.
గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇప్పుడు భర్తీ చేసిరని చెప్తాను.
ఏదైనా బొంద ఏ కాదు, కొత్తగా ఇచ్చిన యాభై రెండు వేలు ఉన్నాయి, నువ్వు ఎందుకు చేయలేదు అప్పుడు? నువ్వు ఎందుకు చేయలేదు అంటున్నా. నువ్వు చేసిన అయితే ఎందుకు చేయలేదు? ఇలా మేము ప్రయత్నం చేసినాం, మేము మాట్లాడబట్టే కదా ఇలా వీసీలు వచ్చినాయి. ఇవన్నీ మేము మీ లెక్క రోడ్ల మీదకి వచ్చి మొత్తం గగ్గోలు పెట్టి అయిన అన్నిసార్లు పాలకవర్గ పార్టీలతోటి అన్నిసార్లు ఘర్షణ ప్రారంభంలో చేయం. నేను టీఆర్ఎస్ కూడా రెండేళ్ళు టైం ఇచ్చినాం, రెండేళ్ళు ఇచ్చినాం టీఆర్ఎస్ కూడా. రెండేళ్ల తర్వాత అరే ఇది మనం అనుకున్న పద్ధతిలో పోలేదు అని చెప్పేసి మాట్లాడినాం. ఇప్పుడు కూడా మేము కా congress కుటుంబంలో ఉన్నప్పటికీ విషయాలను మేము పోయి ముఖ్యమంత్రితో నేరుగా చెప్పగలుగుతున్నాం, నేరుగా ఉద్యోగ సమస్యలు రిప్రజెంట్ చేయగలుగుతున్నాం. ప్రతి అంశం మీద మేము రిప్రజెంట్ నువ్వు అసలు ఆ రోజు కలిసే అవకాశం కూడా కల్పించలేదు కదా మాకు, మాకే కదా ఎవరు కలిపే అవకాశం కల్పించలేదు కదా. చేస్తున్నాం, ఒక సంవత్సరం అయింది, ప్రాసెస్లో పడ్డది, కొన్ని వెనక ముందు అవుతుంటాయి, అన్నింటి మీద కూడా మాట్లాడుతున్నాం.
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు suryapet నియోజకవర్గానికి ప్రత్యేకంగా చూస్తే మీరు ఫస్ట్ నుంచి కూడా suryapet నియోజకవర్గాన్ని ప్రతి సమస్య పైన కూడా లీగల్గా కానీ అన్ని రకాలుగా పోరాడినటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యమకారులుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గతంలో jagadish reddy అంటే మినీ ట్యాంక్ బండ్ తెచ్చిండు, రోడ్లన్నీ బాగు చేసిండని చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా suryapet నియోజకవర్గంలో ఉన్నది. కనీసం విద్యుత్ అయితే కట్ అవుతూ ఉన్నది ప్రతిసారి. విద్యుత్ సమస్యలు కూడా ఎప్పుడంటే నెల కాక ముందుకే పోయి కరెంటు వైర్లు కట్ చేస్తూ ఉన్నారు, అధికారులు ఆదేశాలు మాకు ప్రెజర్ ఉందని చెప్తా ఉన్నారు అని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి సమస్యలన్నీ కూడా అనేకం ఉన్నాయి సూర్యాపేట నియోజకవర్గంలో. వీటికి అంటే రైతులు ప్రత్యేకంగా రైతు రుణమాఫీ కూడా ఇంతవరకు కాలేదనేది కూడా చర్చ జరుగుతుంది. రైతు భరోసాకు దిక్కు లేదంటా ఉన్నారు, నాలుగు వేల పెన్షన్ ఇంకా జాడెక్కడ అంటా ఉన్నారు. మరి ఈ సమస్యలన్నిటికి కూడా టీ ఒక మీ బాధ్యతగా ఒక కూటమిలో మీరు సభ్యులుగా ఉన్నందుకు మీరిచ్చే సమాధానం ఏంది?
ఇప్పుడు కన్ఫ్యూజ్ కావద్దు, నియోజకవర్గ సమస్యలు వేరు, అటు స్టేట్ పాలసీలో ఉండేటటువంటి ఇష్యూస్ వేరు. రైతు బంధు ఉన్నది, రైతు బంధు రైతుకు సంబంధించి రేపు సంక్రాంతి లోపు వేస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ప్రకటించింది. వాళ్ళ ప్రాసెస్ దాని వైపు స్టెప్స్ తీసుకున్నారు. రైతు రుణమాఫీలో ఉన్నటువంటి కాంప్లికేషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేస్తూ వస్తున్నారు. అది మనకు అర్థమవుతా ఉంది. ఇంకేమన్నా అక్కడక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తామని స్వయంగా వ్యవసాయ మంత్రి ప్రకటించిండు. ప్రకటించకపోతే వాళ్ళు అది అమలు చేయకపోతే మేము ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నాం, చేయించే ప్రయత్నం మా ప్రయత్నం మేము చేస్తాం. చేయకపోతే ఏంటి అంటే దానికి ఒక టైం ఉంటుంది, ప్రజలతోటే మాట్లాడతాం మేము. మేము kcr చెప్పిండనో కేటీఆర్ చెప్పిండనో మాట్లాడం. వీళ్ళకి కనీస అర్హత కూడా లేదు, ప్రజల గురించి రైతుల గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి లేదు. గవర్నమెంట్ కొంత లేట్ అయిందనుకో మేము మాట్లాడుతూ ఉన్నాం, రైతు బంధు మీద మాట్లాడుతున్నాం, రుణమాఫీలో ఉన్న చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని రెక్టిఫై చేయమని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇకపోతే మీరు నియోజకవర్గ ఎస్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నది, ఎమ్మెల్యే అయితే గెలిచిండు ఏదో ఒక పార్టీ, ఆయన కొన్ని నిధులు అయితే ఉంటాయి, ఆయన ఆ పని చేసుకోవచ్చు, ఆయన పని ఎవరు అడ్డం పెట్టరు. ఆయన పని అంతా రాజకీయంగా పనిచేసే పనిలో ఉన్నాడు తప్ప నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టే పనిలో లేడు. ట్యాంక్ బండ్ మీద ఏం జరిగిందో దాని మీద అసలు వేస్తే తెలుస్తుంది. నువ్వు ఎమ్మెల్యే కదా, మున్సిపల్ చైర్మన్ నువ్వే కదా, నీ పార్టీలో ఉన్నారు కదా, దాన్ని ఎందుకు ఎండిపోతున్నాయి, చెట్లు ఎందుకు ఎండిపోతున్నాయి? దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అడ్డం రాలేదు కదా, నీళ్ళు పోయడానికి అయితే అడ్డం రాలే కదా, నువ్వెందుకు పట్టించుకోవట్లేదు?
ఇప్పుడు ఏదైతే కూటమి ఉందో అసలు జగదీష్ రెడ్డిని దగ్గర కూడా రానియట్లేరని అధిక
ఎవరు రాలేరు. జగదీష్ రెడ్డితో కూటమి కాడికి ఆయన రోజు రావాల్సిన పని లేదబ్బా. ఈయన ముఖ్య ఎక్కువ యాజ్ ఒక శాసనసభ్యుడిగా ఈయన పోయి ఏ ముఖ్యమంత్రిని కలిసిండు, ఏ మంత్రిని కలిసినా నియోజకవర్గానికి నిధులు కావాలని అడిగిండు, అడగాలి కదా. నియోజకవర్గానికి అయితే కొన్ని సంవత్సరానికి నిధులు అయితే ఉంటాయి కదా, అంటే నిధులు అయితే ఉంటాయి కదా, నువ్వు అవి వాటిని పెట్టాలి కదా. మున్సిపాలిటీ ఉన్నాయి కదా, మున్సిపాలిటీ ఇప్పటికైతే నువ్వే కదా, నీ పార్టీ చైర్మనే ఉంది కదా, నువ్వే ఎమ్మెల్యే కదా, నువ్వు మున్సిపాలిటీ మీటింగ్లకు అటెండ్ కావాలి కదా, మున్సిపాలిటీ పెట్టించి దాని మీద నువ్వు రోల్ మోడల్ ఏందో చూపించాలి కదా.
అంటే ఇప్పుడు congress పార్టీకి సంబంధం లేదంటారు, ఒక ఎమ్మెల్యేగా జగదీష్ రెడ్డిని ఒకనే బాధ్యత చేస్తా ఉన్నారు.
congress పార్టీ జిల్లా ఇక్కడ ఇన్ఛార్జిగా congress పార్టీ అధికార లోకల్గా ఎమ్మెల్యే లేడు కాబట్టి వాళ్ళు అధికారిక వ్యవహారాల్లో వాళ్ళు తలదూర్చడానికి లేదు.
లేదు.
కాబట్టి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అవుతున్నారు, జిల్లా మంత్రి అవుతున్నారు, కాన్స్టిట్యున్సీ మీద పనిలో ఉంటారు. మేము అది కూడా మంత్రికి చెప్పినాం, జిల్లా మంత్రికి చెప్పినాం, అయ్యా నియోజకవర్గం ఆగిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, మీరు దృష్టి పెట్టండి అని చెప్పినాం మేము. ఆ ప్రయత్నం నడుస్తుంది.
ఒక పక్క నిధులన్నీ కూడా ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడో కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలకి వందల కోట్లు తరలించుకోబోతా ఉన్నాడు. ఆ కేవలం ఆ రెండు నియోజకవర్గాలనే రెండు కళ్ళ లెక్క చూసుకుంటా ఉన్నాడు తప్పించి అసలు suryapet అంటే అసలు లెక్క లేకుండా అయిపోయిందని కూడా విస్తృతంగా జనాలు చర్చ జరుగుతూ ఉంది. మరి నిధులు లేమి ఏమన్నా మీకు కనిపిస్తూ ఉన్నదా?
కానీ నిధుల లే అసలు ఈడ ఏం పని చేస్తుర్రు, ఎమ్మెల్యే ఎవడు, ఎమ్మెల్యే ఉండి ఏం బాధ్యత వహిస్తున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఎమ్మెల్యే కూడా చెప్పాలి కదా. నువ్వు మాట్లాడాలి కదా. నిధులకు కేటాయింపు ఏంది, కలెక్టరేట్లు ఏంది, కలెక్టర్ సమీక్ష సమావేశాల్లో నువ్వు మాట్లాడాలి కదా. ఏ ఎమ్మెల్యే అడుగుతలేడు, ఎమ్మెల్యే అడుగుతలేడు కదా.
అంటే ప్రజలు అడుగుతారు కానీ ఎమ్మెల్యే అడుగుతలేరు మీరు స్పష్టంగా అంటా ఉన్నారు.
ఎమ్మెల్యే ఏందో తేలాలి కదా. మంత్రులు అడుగుతున్నాం, మేము కూడా అడుగుతున్నాం, కలిసినప్పుడు చెప్తున్నాం, సార్ మాకు ఇది అవుతుంది, ఇది చేయండి, ఇది చేయండి అని చెప్తున్నాం. చెప్పుకుంటే ఏం లేము, మేము మాట్లాడతాం. మేము మాట్లాడడం వేరు, నువ్వు సార్ ఒక అధికార హోదాలో ఉండి శాసనసభ్యుని హోదాలో ఉండి నువ్వు మాట్లాడాలి కదా. అది చేయట్లేదు మీరు. ఈయనకి ఏమైనా రాజకీయ పోరాటం, రాజకీయ ఆ ప్రాబల్యం కొరకు ఆ ఢిల్లీ హైదరాబాద్లో స్టేట్ సెంటర్లో రాజకీయ ప్రాబల్యం కొరకే మాట్లాడతాడు తప్ప ఈడికొచ్చి అదే మాట్లాడతాడు, ఢిల్లీలో ఉండే హైకో హైదరాబాద్లో ఉండి అదే మాట్లాడతాడు. నియోజకవర్గ ప్రజల ఇష్యూస్ మీద మాట్లాడాలి కదా. రోడ్ల మీద నువ్వేమైనా ఉన్నావా? అంతకుముందు కూడా మేము ధర్నాలు రాస్తారోకలు చేస్తేనే రోడ్లు వేయించినావు. ఇప్పుడు కూడా మేము మా పని మేము చేసుకుంటాం, చేయిస్తాం, అది సమస్య కాదు. కానీ పైన అధికారం ఉన్నా లేకున్నా నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నీకున్న పరిమితులలోనైనా నువ్వు నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టొచ్చు. అది పెట్టడం లేదు స్థానిక శాసనసభ్యులు. ఈయన రాజకీయాలకు ఇచ్చిన ప్రియారిటీ అభివృద్ధికి ఇవ్వలేదు కదా. రూరల్ డెవలప్మెంట్ కూడా ఇంత ఈయన పదేళ్ల కాలంలో కూడా రూరల్ డెవలప్మెంట్ ఏం జరిగింది? రూరల్ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది? ఎక్కడ కొత్తగా హాస్పిటల్ వచ్చినాయి, కొత్తగా ఎక్కడ స్కూళ్ళు వచ్చినాయి? మెడికల్ కాలేజ్ ఒకటే పట్టుకొని ఎలా అయిండు తప్ప ఏం ఏం శాంక్షన్ చేసిండు,
అన్ని శాంక్షన్ చేసినాం congress వాళ్ళు. ఇప్పుడు ఏదైతే కూటమి ఏదైతే ఉన్నదో ఈ మేము తీసుకొచ్చినటువంటి శాంక్షన్లు అన్నీ కూడా బడ్జెట్లని ఇప్పుడు హరిజనవాడకు సంబంధించినటువంటి స్కూల్ కానీ ఇంకొక స్కూల్ కానీ మందులవాడకు సంబంధించినటువంటి ప్రాసెస్లో ఉన్నాయని పెండింగ్ ఇప్పుడు పెండింగ్లో పెడతా ఉన్నది.
ఏం చేసిండు చెప్పాను. ఆ ప్రాసెస్లో ఉన్నాయి.
ఏదైతే jagadish reddy క్రెడిట్ పోద్దని ఆపుతా ఉన్నారని చెప్తా ఉన్నారు.
నువ్వు ఎక్కడయ్యా నీ క్రెడిట్ పోయేది ఎక్కడిది? గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళదే కదా, గవర్నమెంట్ వాళ్ళదే కదా. నువ్వు అడుగు ఏం శాంక్షన్, ఏమేం పెండింగ్ ఉన్నాయో నువ్వు అడిగినావా ఎప్పుడైనా? ఇప్పుడు ఈ సంవత్సరం నువ్వు అడగాలి కదా, నువ్వు వాళ్ళ మీద అపవాదం వేస్తున్నావు కదా, వాళ్ళు అడ్డుపడుతున్నారు, కాలు పెడుతున్నారు, మోకాలు పెడుతున్నారు అన్నావు కదా.
అంటే అడగట్లే కాబట్టి చేయట్లేరు.
నువ్వు ఏలో నోరో నువ్వు పెట్టు ముందు. సంవత్సరం అవుతుంది వాటికి, అసెంబ్లీ మూడు సార్లు నడిచింది ఇప్పటికీ. నువ్వు నియోజకవర్గంగా నువ్వు చెప్తున్న అంశాల మీద మాట్లాడినావా? మాట్లాడిండా? రికార్డు తీద్దాం పాటు అసెంబ్లీ రికార్డు తీద్దాం.
కోమటిరెడ్డి బ్రదర్స్ ఈయన తిట్టుకోవడం సరిపోతుంది.
మరి ఈయన మొత్తం అసెంబ్లీలో మొత్తం చెప్తే కదా, ఈయన రాజకీయ ప్రాబల్యం కొరకు ప్రయత్నం తప్ప ఎక్కడ మాట్లాడిండు? congress పార్టీ గతంలో శాంక్షన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో నా మీద వివక్ష చూపించి నాకు అమలు చేయట్లేదు అని చెప్పేసి నువ్వు ఏమైనా అసెంబ్లీలో మాట్లాడినావా? మీడియా ముందు మాట్లాడడం కాదు కదా, పరిష్కారం ఎక్కడ వెతకాలో అక్కడ వెతకాలి కానీ బయట ప్రచారం కొరకు కాదుగా జరగాల్సింది. ఉన్నాయి, మేము కూడా గమనిస్తున్నాము శ్రీకాంత్,
ప్రత్యేకంగా
ఉన్నాయి పదిహేను అంశాలు ఇప్పుడు మేము ఆల్రెడీ రికార్డు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో మేము మొత్తం అధ్యయనం చేసినాం. కొత్త ఇష్యూస్ ఏం ఫ్రేమ్ అయినాయి, పాత ఏం పెండింగ్ ఉన్నాయి, ఎక్కడ పోయింది ఐటీఆర్, ఎక్కడ పోయింది ఐటీఆర్, అసలు హబ్బు లేకుండా పోయింది, ఇప్పుడు IT hub ఏమైంది, దాని మీద మేము రేపు మొన్న టైం తీసుకున్నాం.
హబ్ అసలు లేదు, జాడలేదు.
శ్రీకాంత్ మొన్న IT minister శ్రీధర్బాబుని కలుస్తున్నాం. పదిహేను అంశాలు మేము ఇష్యూ చేసినాం. telangana జనసమితి
మళ్ళీ IT హబ్ను పునరుద్ధరిస్తారా, తీసుకొస్తారా?
చేయించాలి, తీసుకురావాలి, ఆ ప్రయత్నం చేస్తున్నాం. మేము స్థానిక మంత్రి గారిని కలుస్తున్నాం, మా ప్రయత్నంలో ఉన్నాము. అయ్యాల కొట్లాడి తెచ్చుకుంది మేమే పోయి, నా జగదీష్ రెడ్డికి సమ్మ కాదు, అధికారంలో ఉండి కాబట్టి మేము కొట్లాడినాం. telangana రాకముందు నుంచి ఇష్యూస్ని ఏదైతే మేము ఎక్స్పోజ్ చేస్తూ వచ్చినామో ఆ అంశాలన్నీ సాధించుకుంటాం. అటు jagadish reddy ఉండని, టీఆర్ఎస్ ఉండని, brs ఉండని, అయ్యాల సాధించుకున్నాం. మెడికల్ కాలేజ్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్ అనేది telangana ఉద్యమ స్లోగన్స్లలో కొంత బాగా తెచ్చుకున్నాం. దాంట్లో భాగంగా పాలసీ, నేషనల్ పాలసీలో భాగంగా మెడికల్ కాలేజ్ వచ్చింది. దాన్ని దుర్మార్గంగా తీసుకొచ్చి పనికిరాని ఆరు ఆరు కాలేజీలు ఆరు ఎకరాల దాంట్లో కట్టిండు. మిగతా మెడికల్ కాలేజీలన్నీ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల్లో కట్టిండు. ఆయన కేవలం ఆయన పేరు ప్రతిష్టల కోసం చేసిన ఆ ప్రయోగంతో మెడికల్ కాలేజ్ క్లోజ్ అంటే కం చాలా కంజ కంజెస్టెడ్గా ఉంది.
ఇబ్బందులు పడతాను.
అదే బయట కనుక ఒక ఇరవై ఎకరాల ప్లేస్లో కట్టి ఉంటే ఎంత బాగుండేది
అవును, ఆల్రెడీ అది ఒక ఎయిడెడ్ కాలేజీకి సంబంధించిన ల్యాండ్లో కట్టడం.
ఉండేటువంటిది. అది ఉండాలి. ఆల్రెడీ ఉన్న దాంట్లో దీని కింద మీద చేసి దాన్ని ఆగం చేసిండు. అటుపోతే కలెక్టరేట్ తీసుకుపోయేమో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆయన అక్కడ ఆయన అనుచరుల కోసం ఆయన పెట్టుకున్నాడు. అంటే వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇప్పటికి.
ప్రత్యేకంగా ఇప్పుడు congress పార్టీ వచ్చిన తర్వాత jagadish reddy ఏం చేసినది పక్కన పెడితే, telangana ఈ ఏదైతే congress పార్టీ మీ కూటమి ప్రత్యేకంగా telangana తల్లి విగ్రహం, మీరు ఒక ఉద్యమకారులుగా telangana తల్లి విగ్రహం ఒక సింపుల్గా పెట్టి, ఆభరణాలు అలంకరణ లేకుండా పెట్టి, ఒక congress పార్టీ చెయ్యి గుర్తు పెట్టినట్టు పెట్టి congress పార్టీ ప్రచారం కోసం ఈరోజు telangana తల్లి విగ్రహం పెట్టిరని కూడా చెప్తాను. మీరు
telangana తల్లి విగ్రహం దానికి పనికిరాని పంచాలని పెడతా ఉన్నారు వీళ్ళు. telangana తల్లి విగ్రహము అంత అరవై తొమ్మిది ఉద్యమకారులు రూపొందించిన విగ్రహం వేరు. ఆ రూపాన్ని పక్కబెట్టి ఈయన ఒకడు ఈయన ఒక రూపాన్ని పట్టుకొచ్చిండు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఒక రూపాన్ని పట్టుకొచ్చిండు. అలా ఎవరు అడిగిండ్రు? ప్రజలు అడిగిండ్రా? telangana తల్లి ఒక ఇమాజినేషను, దాన్ని ఒక క్రియేట్ చేసి దానికి బంగారం ఉందా లేదా, వెండి ఉందా లేదా, బంగారు telangana చేస్తాను, బంగారం ఏమైంది అనేది నేను అడుగుతున్నా kcrని. నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కదా, నువ్వు అసలు telangana తల్లికి బంగారు విగ్రహాలు వేయలేదు, నగలేయలేదు, వేద్దాం పట్టు అని కొనుక్కో చేద్దాం. నీ నువ్వు నీ మంత్రులు చేసిన మొత్తం అవినీతి అంతా బయట గుంజి అవన్నీ వేద్దాం. ఇష్యూని డైవర్ట్ చేయడం, ట్రాక్ చేసి తప్పు చేయడం అన్న దాంట్లో kcr అందవేసిన చెయ్యి. ఆయన మొత్తం ఒక ప్రజా ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ఫెయిల్ అయ్యి ఆ ఇష్యూ అసెంబ్లీకి రాకుండా మాట్లాడి ఏదో telangana తల్లిని మార్చిండ్రు, ఈ విగ్రహం ఇటు పెట్టిర్రు, ముక్కు వంకర పోయింది, మూతి వంకర పోయింది, ఈ కాదు కదా. మొత్తం నువ్వు ఇష్యూస్ చేసి ఉంటే ఇలా మాకు ఈ సమస్య వచ్చేది కాదు అంటున్నా. పదేళ్ళు నేను నమ్మినాం కదా ఉద్యమం, మాతో పాటు కలిసి పని చేసినావు అని, మాతో కలిసి ఉన్నాడు kcr అని చెప్పేసి ఉద్యమకారులు అవుతుంది, ప్రజలందరూ కలిసి నీకు గెలిపిస్తే నువ్వు మొత్తం కుప్ప చేసి పెట్టిపోయినావు కదా.
ఇలా వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తున్నాడు కూడా దానికి కూడా కారణం నువ్వే అంటున్నాను నేను. ముందు నాగలు చక్కగా వచ్చి ఉంటే, నువ్వు చక్కగా చేసి ఉంటే ఇలా వాళ్ళకి ఆ ఛాన్సే ఇచ్చేది కాదు కదా. అది మేము అనేది.
ఇంకోటి ఇంకోటి ప్రత్యేకంగా కోదండరామ్ సార్ పైన కూడా ఏదైతే ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత, ఎమ్మెల్సీగా నామినేట్ అయిన తర్వాత ఇప్పుడు నిన్న మొన్న ఒక వెహికల్ కొనడం జరిగింది. ఇన్నోవా వెహికల్ కొంటే దానిపైన కూడా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు.
ఏ
అంటే ప్యాకేజ్ ఎంత ముట్టింది అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
పిచ్చోళ్ళ బా పొత్తు పెట్టుకుంటాము, ప్యాకేజ్ ఏందా సోది సోది యూజ్లెస్ ఫెలోస్ మాట్లాడుతూ ఏంటిదా ఏంటిదా మాట్లాడేది.
ఎంత ఎంత ముట్టింది అని ప్రశ్నిస్తూ ఉన్నారు.
పార్టీ రాజకీయ పార్టీల మధ్య పొత్తు ఉంటుంది, ప్యాకేజ్ ఏందా? అందరం పొత్తులు పెట్టుకుంటాం. బీజేపీ బీజేపీ నేషనల్ ఎన్డీఏ లేదా యూపీఏ లేదా అన్నీ పెట్టుకుంటాం.
అంటే ఇన్ని ఇన్ని రోజులు
ఏమన్నా కారు కొనుక్కోవడం ఏందా? ఆయన ఒక రిటైర్డ్ ప్రొఫెసరు, ఆయనకు ఒక వంద నూట యాభై ఎకరాల ఆస్తి ఉంది మొదటి నుంచి, ఆయన పిల్లలిద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఆయన ఇప్పుడు వస్తుంది. పనికిరాని చర్చ, బీఆర్ఎస్లకు సోయలేదు, ఓ పట్టుకొని ఒకటే చేస్తూ ఉన్నారు. ఒళ్ళు ఒళ్ళు సోయి దగ్గర పెట్టుకొని మాట్లాడలేరు ఎవడైనా.
అంటే ఇది అంతా తీవ్రమైనటువంటి చర్చ అంటారు వాళ్ళు చేసే పనికిరాని చర్చ.
మేము పనికిరాని చర్చ, పనికిరాని చర్చనే కదా. ఆయన ఏందా ఒక రిటైర్డ్ ప్రొఫెసరు, అది ఇచ్చిన ప్యాకేజ్ ఏందా? పొత్తు పెట్టుకుంటాం, బరాబర్ పొత్తు పెట్టుకుంటాం, ఇష్యూస్ మీద మాట్లాడతాం. మీ లెక్క పండలే మేము, మీ లెక్క పండలే. బీజేపీ నీ బిడ్డ మీరు చేసిన అక్రమాల నుంచి బయట ఎక్కడ లోపటేస్తుందని మీరు ఆ ఐదేళ్ళు మాట్లాడలే. నీ బిడ్డను లోపటేస్తే భయపడి నువ్వు మాట్లాడుకుంటూ వచ్చినావు. మేము అట్లే మాట్లాడుకుంటూ ఊరుకోలే కదా. నీతో మాట ఇప్పుడు ఏం మాట్లాడు
మరి ఈరోజు అదే వ్యక్తులు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి పైన, టీజేఎస్ పైన అనేకమైనటువంటి విమర్శలు కేటీఆర్ స్వయంగా చేస్తూ ఉన్నారు.
వాళ్ళకు అర్థం ఉందా అంటున్నా, సోయిందా అంటున్నా.
ఇంకా మరి
మీరు ఆక్రమించి కట్టుకున్నారు కదా, మేము ఆ చిల్లర చర్చ అంటున్నా నేను. అది నేను కారు మా సారు కొన్నాడు, నేను కొంటా రేపు. ప్యాకేజీలు కాదు, ప్యాకేజీలు ఎవడు ప్యాకేజీలు పార్టీలను పొత్తుంటుంది. ఒక వ్యక్తిత్వాన్ని హననం చేయడం కొరకు ఒక బి brs చేస్తున్న ఒక కుట్ర,
అంటే కోదండరామ్ సార్ని పేరు చెడగొట్టడానికి చేసింది
వ్యక్తిత్వ వ్యక్తిత్వాన్ని హననం చేయడం కొరకు జరుగుతున్న కుట్ర కోదండరాం సార్ పేరు. ఏందా యూజ్లెస్ ఫెలోస్, యూజ్లెస్ చర్చ సోషల్ మీడియాలో.
మొత్తం అదే జరుగుతూ ఉన్నారు.
అదే యూజ్లెస్ చర్చ అంటున్నా నేను, నాన్ సెన్స్ అండ్ యూజ్లెస్.
మరి ఇప్పుడు ప్రజ ప్రజల వాటా పక్కన పెడితే అసలు congress కూటమిలో టీజేఎస్ వాటా ఎంత?
ఏ వాటా ఏ ఉంటుంది?
ప్రజల్లో మీరు సేవ చేయడానికి వస్తూ ఉన్నారు.
పోతున్నారు పోతున్నారు. మేము మేము ఎక్కడ రాజీపడం ఇష్యూస్ని మేము ఇప్పుడు మాట్లాడతాం, అప్పుడు మాట్లాడతాం. ఘర్షణ అంటే డిమాండ్గా ఘర్షణ పడే టైంకి ఒక పద్ధతి ఉంటుంది. పార్టీలో అంటే రోజు ఘర్షణ పడం. మేము ఎన్నికల రాజకీయ పార్టీ, మేము చూసినాం, ఒక ప్రయోగం చేసినాం. మాకు సొంతంగా పోటీ చేయడానికి కావాల్సిన డబ్బులు వెయ్యి డబ్బుల దాంట్లో కొంత ఉన్నది ఒక దుర్మార్గం ఓడించాలని congress పార్టీకి మద్దతు ఇచ్చినాం. ఆ క్రమంలో మాకు కొన్ని కమ్ పార్టీలు అన్నప్పుడు ఎన్నికల్లో పొత్తులు ఉన్నప్పుడు కొన్ని కమిట్మెంట్లు ఉంటాయి, చైర్మన్లు ఇవన్నీ ఉంటాయి, తీసుకుంటాం.
గతంలో కూడా టిజేఎస్ పార్టీ ఏదైతే మద్దతు ఇచ్చినటువంటి సమయంలో suryapet నియోజకవర్గ వ్యాప్తంగా కూడా చర్చలు అనేకం జరిగినాయి. చాలామందికి కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ ఇటువంటి పదవులు ఇస్తారు. అదేవిధంగా గ్రంథాలయం చైర్మన్కి సంబంధించినటువంటి పదవులు కూడా కొన్ని రాబోతా ఉన్నాయని కూడా చెప్పింది జిల్లా జిల్లా గ్రంథాలయానికి సంబంధించింది. ఇప్పటివరకు ఆ పదవులకు సంబంధించినటువంటి టాపిక్ ఎక్కడ డిస్కషన్ రావట్లేదు. దాని గురించి మీరు కూడా అడగట్లేరు.
లేదు అది అడగట్లేము అనేది ఎవరు మాట్లాడారు ఎవరిని తెలుసు?
ఎందుకని అడగట్లేదు?
పేపర్కి ఎక్కి పీ టీవీలలో మాట్లాడితే అడిగినట్టు అబ్బా.
మేము పదవులు కోరుకుంటాం, ప్రజా సమస్యల పరిష్కారం కొరకు వెతుకుతాం. మేము రోజు మేము ఇదే పనిగా పైరవి చేయడానికి మాకేం పని లేదా? పైరవులు మా వ్యక్తిగత జీవితాలే కాదు కదా, మేము ప్రజా జీవితాల్లోకి ఉన్నాం, ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాం. ఇలా నేను ఎమ్మెల్యేని కాకపోయినా ఇంకేం లేకపోయినా ఇక్కడ ఉన్న ఇష్యూస్ అన్నింటి మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. కలెక్టర్తో మాట్లాడుతున్నాం, గవర్నర్తో మాట్లాడుతున్నాం, గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం. ఇవన్నీ రోజు పేపర్లలో ఈ పేరు కీర్తి కండుతుల కోరం కాదు మేము. మాకు ఒక అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళు కొన్ని మాకు ఇస్తా ఉన్నారు, భాగస్వామ్యం చేస్తూ ఉన్నారు, చేస్తామని చెప్పిండ్రు.
అంటే కొంతమంది విమర్శకులు ఏం చెప్తా ఉన్నారు అంటే క్లియర్గా telangana జనసమితి అనే పార్టీ ఇప్పుడు మీ మీ కార్యకర్తలు కూడా అనేక మంది మీకోసం కష్టపడేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, ప్రచారం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు.
దా
వాళ్ళపైన ఎవరైనా ప్రచారం చేసేటటువంటి వ్యక్తులకి మీ టీజేఎస్ పార్టీ అనేది ఒక ఎమ్మెల్సీ పదవి ఇవ్వగానే సరిపోయిందా, అంటే ఎమ్మెల్సీ పదవి కోసం పార్టీ పెట్టిరని విమర్శిస్తే వాళ్ళలో మనోధైర్యం దెబ్బతినేటటువంటి అవకాశం లేదంటారా?
పిచ్చే నేను నేను అనేది ఏంటంటే మా కార్యకర్తలకు ఎలాంటిది లేదు. అంటే మేము చాలా క్లియర్గా మా పార్టీ కార్యకర్తలకు రాజకీయంగా చైతన్యవంతులు చేసుకుంటూ ఉన్నాం. మేము మన లక్ష్యం ఇది. ఈ క్రమంలో ఇది ఒకటి వాడుకుందాం, ఈ బ్రిడ్జి లెక్క వాడదాం, ఇది మనకు ప్రధానం కాదు. మా మా లక్ష్యం ప్రజాస్వామిక telangana, డబ్బులు లేనటువంటి ఎన్నికల కోసం ప్రయత్నం చేయాలి. ఆ క్రమంలో కొంత మేము వెనక ముందు అవుతాం, మూడు అడుగులు వెనక్కి రెండు అడుగులు ముందుకు అనేది మాకు ఉంటుంది. మేము ఆ పనిలో ఉన్నాం, మేము అన్నీ ఆకలింపు చేసుకుంటున్నాం. మొత్తం ఎన్నికల వ్యవస్థను చెత్త చేసి పెట్టిండు kcr. ఓటుకు ఓటుకు వస్తే పైసలు, మీటింగ్కి వస్తే పైసలు, మందు ఇవన్నీ చేసి పెట్టారు. ఆ క్రమంలో మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. మేము మా కార్యకర్తలు ఉన్న కాడికి మాకు పదవుల కొరకు ఇంకో సమాజాన్ని సంస్కరించాలనే లక్ష్యంతో మేము పార్టీ పెట్టినాం. మాతో జాయిన్ అయిన వాళ్ళంతా అట్లాంటి వాళ్ళు జాయిన్ అయినారు. ఇంకో పార్టీలు ఇంకో పార్టీలు ఎమ్మెల్యేలు ఉండో ఎంఏ వాళ్ళకి అవకాశాలు రాకపోతున్నాం, మా దాంట్లోకి వచ్చి జాయిన్ వాళ్ళు లేరు. ఒక ఐడియాలజికంగా సైద్ధాంతికంగా మమ్మల్ని నమ్మి మేము చెప్పిన రాజకీయాలు నచ్చి మేము పోయి మా పార్టీ చేరమంటే చేరిన వాళ్ళు కాదు వాళ్ళు. ఎవరమైనా, నేను కానీ ఎవరమైనా ఈ లక్ష్యం కొరకు పార్టీ పెడదాం అనుకున్నాం, అందరం కలిసి పెట్టినాం. అంటే ఎవడు నర్వస్ అయ్యేది లేదు. ఆ పదవులు ఉంటాయి పోతే రేపు అవసరం అనుకుంటే congress ఏమైనా తేడా వస్తే మేము మాట్లాడతాం కదా, ఊకోం కదా. టీఆర్ఎస్కు ఆ రోజు రెండేళ్ళు టైం ఇచ్చినాం మేము, రెండు వేల పదహారు దాకా పదిహేడు దాకా ఏం మాట్లాడలేదు, ఇష్యూస్ చెప్పుకుంటూ పోయినాం. ఆయన వినలేదు, పదహారు పదిహేను తర్వాతనే వినలే, కానీ వీళ్ళు వింటున్నారు. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక అవకాశం ఉంది, పోయి dharmarjun ఒక మినిస్టర్ దగ్గర పోయి మాట్లాడడానికి నాకు అవకాశం ఉంది, నా ఇష్యూస్ని రేజ్ చేయడానికి. ఆ రోజు నువ్వు ఇవ్వలేదు కదా, నీ మినిస్టర్లు ఇవ్వలే, నీ సీఎం ఇవ్వలే, నీకు ఎవడు ఇవ్వలేదు కదా. ఓ చీఫ్ సెక్రటరీ దగ్గర పోయి నేను నాకు ఈ ఇష్యూ మీద మాట్లాడగలుగుతున్నా.
మరి ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మీకు అవకాశం ఉన్నది కాబట్టి టీజేఎస్ పార్టీలో ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మీరు కీలకంగా ఉన్నారు. మరి suryapet జిల్లాలో ప్రధానమైనటువంటి సమస్యలపైన మీరు ఈ ప్రభుత్వానికి కానీ మీరు దగ్గరుండి చేయించేటటువంటి పనులు కొన్ని అసలు ప్రజలందరికీ కూడా suryapet జిల్లా ప్రజలకు కొన్ని తెలియజేయండి.
ఉన్నాయి, మేము చే మేము పోతాం మాకున్నాయి మాకున్నాయి మేము కొన్ని ఇష్యూస్ని ఫ్రేమ్ చేసినాం, ఆ ఇష్యూస్ని మాట్లాడుతాం. ఇప్పటిదాకా వాళ్ళకి ఏ సరిపోయింది సరిపోయింది.
హ్మ్.
నేను రేపు జిల్లా మంత్రితో మేము మాట్లాడుతున్నాం, ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడతాం, సీఎంతో నేరుగా సీఎం కాడికి పోయే అవకాశం మాకుందబ్బా.
హ్మ్.
నేను సీఎం తోటి మాట్లాడతాం. కొన్నిసార్లు కాంట్రవర్సీ కాకుండా చూస్తాం, లోకల్ congress వాళ్ళతో కూడా కలిపి మాట్లాడతాం. మాకు ఘర్షణ కాదు కావాల్సింది, నాకు కావాల్సింది కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్, నా పాలిటిక్స్ ప్రజలకు తీసుకుపోవడం. నేను ఇక్కడున్న congress నాయకులతో మాట్లాడతా, జిల్లా మంత్రితో మాట్లాడతా, ఇక్కడున్న congress పార్టీని అవసరమైతే సీఎం కాడికి తీసుకుపోతాం, వాళ్ళైనా మమ్మల్ని తీసుకుపోతారు.
హ్మ్.
అంటే ఆ వాతావరణం మాకున్నది ఇప్పటికీ. కాబట్టి మేము ఆ పనిలో ఉన్నాం. నేను చెప్పాను కదా, పదిహేను విషయాలు అంశాలను ఇక్కడ మేము ఫైండ్ అవుట్ చేసినాం రీసెంట్ ఏమేం కావాలి అని. వాటి మీద మేము సీఎం దగ్గరికి పోతున్నాం, కలెక్టర్తో మాట్లాడుతున్నాం. రేపు ఈ వారంలో కలెక్టర్ని కలుస్తాం, సీఎం మేము జిల్లా మంత్రిని కలుస్తాం. ఐటీఐ ఏమైంది, ఆటో నగర్ ఏమైంది, మా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏమైనాయి, ఇవన్నీ మాట్లాడతాం మేము. నియోజకవర్గ యూత్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏదో గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు కదా, బొచ్చెడు మంది ఆ వ్యవసాయం మీద ఆధారపడతా ఉన్నటువంటి యువకులు ఉన్నారు, వీళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటిది, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు మేము ఖాళీగా లేము. గంజాయి మొత్తం ఊర్లలో తగలబెట్టిండ్రు, పెద్ద ఎత్తున ఊర్లలో గంజాయి వచ్చింది.
హ్మ్.
మొత్తం మేము దాని మీద క్యాంపెయిన్ చేస్తున్నాం. మా విద్యార్థి సంఘం, మా యువజన సంఘం వాళ్ళు గంజాయికి వ్యతిరేకంగా గ్రామాల్లో క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. మేము ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టినాం. మేము చెప్పే రాజకీయాలు వినడానికి కూడా ఇప్పుడు యువతకు ఓపిక లేదు. మందులు వీళ్ళు మందు మందు పో చోట్ల వేయించుకుంటారు, మిగతా టైంలో వానికి మందు దొరకదు కాబట్టి గంజాయి తాగుతున్నాడు. చూడండి సూర్యాపేటలో ఏం జరుగుతుందో మీరు చూడట్లేదా?
గంజాయి అనేది విపరీతంగా జరుగుతుంది.
విపరీతం. మేము ఆ క్యాంపెయిన్లో ఉన్నాం.
ఫైనల్గా మీరు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి స్థానికంగా suryapet నియోజకవర్గం విషయంలో ప్రత్యేకంగా ఏది ఏమైనప్పటికీ కూడా suryapet నియోజకవర్గం అయితే అభివృద్ధికి కిలోమీటర్ల దూరంలో ఉందనేది మాత్రం వాస్తవం. దీనిపైన మీరు ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి కానీ ఇటు congress నాయకులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము రాజకీయ అంశాలు పక్కకు పెట్టండి, మీ రాజకీయ ప్రాబల్యాల కొరకు మా నియోజకవర్గాన్ని, నేను ఈ భూమి మీద పుట్టినోడిని, నేను ఈ భూమి బిడ్డని, నేను suryapet బిడ్డని, కాబట్టి నా సూర్యాపేటను బలి చేయకండి మీ రాజకీయాల కోసం అని మాత్రం చెప్పగలుగుతా. ఎమ్మెల్యే నీకు నిజాయితీ ఉంటే మంత్రులను కలు, కొట్లాడు, అసెంబ్లీలో లేపు. వీళ్ళు ఇక్కడ లేకపోతే అసెంబ్లీలో మాట్లాడబ్బా, నీకు ఎన్ని నిధులు కావాలి, వాళ్ళు ఏమి చేస్తున్నారు ఏం చేయట్లేదు, నువ్వు అసెంబ్లీలో మాట్లాడు, నీకు స్వేచ్ఛ ఉంది కదా, మాట్లాడు, మాట్లాడాలి. మేము చూస్తున్నాం, మాట్లాడుతున్నాం, మేము మేము జిల్లా వాళ్ళతో మాట్లాడుతాం, నీతో మాట్లాడుతాం, నువ్వు అవసరమైతే ఎమ్మెల్యేని కూడా కలుస్తా, కలిసి అంశాల మీద మేము కూడా నోటు పెడుతున్నాం, అన్నీ రెడీ చేస్తున్నాం. మేము మేము ఫస్ట్ ప్రియారిటీగా ఒక ఆరు నెలల కాలంగా గంజాయి వ్యతిరేక పోరాటం మీదనే క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. మా విద్యార్థి సంఘాలు పోస్టర్లు, కరపత్రాలు, మరి పెద్ద సదస్సు పెట్టబోతా ఉన్నాం. మేము సినిమా వాళ్ళని కూడా తీసుకొచ్చి క్యాంపెయిన్ చేయబోతున్నాం. అంటే క్రేజ్ ఉంది కదా సినిమా వాళ్ళ మీద, అంటే వాళ్ళని కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వస్తున్నారు నెక్స్ట్ మంత్, అదో ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ఇది మొత్తానికి ఏదైతే టీజేఎస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పటికీ కొట్లాడుతూనే ఉంటుందని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు.
ఓకే.
ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో టీజేఎస్ పార్టీ ఎప్పుడూ ఒక అడుగు ముందే ఫస్ట్ నుంచి ఉన్నది, ఇప్పటికీ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుందని చెప్తా ఉన్నారు. మాకు పదవులు కాదు ముఖ్యం, ప్రజా శ్రేయస్సు ముఖ్యం. దాంతోపాటు మేము ఏదైతే చేస్తా ఉన్నామో టీజేఎస్ పార్టీ అనేది ఒక సిద్ధాంతాలతో వచ్చినటువంటి పార్టీ కాబట్టి ప్రజల శ్రేయస్సు, telangana బంగారు telangana ఏదైతే ఉందో విగ్రహాలు కాదు, నిజంగా బంగారు telangana ఎట్లా ఉంటుంది అనేది టీజేఎస్ పార్టీ అతి త్వరలో చూపించబోతుందని కూడా చెప్తా ఉన్నారు.